మరవని రోజు.
ఈరోజు జరుగుతుంది కదా, కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ వస్తున్నారు, తర్వాత రేవంత్ రెడ్డి ఏమో ప్రజాపాలన రోజు అని వాళ్ళు జరుపుతున్నారు.
అవును.
కమ్యూనిస్టులు సహజంగానే తెలంగాణ సాయుధ పోరాటం దాన్ని తలుచుకుంటున్నారు. ఇది నేను 1998లో రాశా. అప్పుడు ఇంకా ఈ ప్రభుత్వాలు ఇంకా మోదీ ఇవన్నీ లేకముందు, అద్వానీ అప్పుడు ఈ కాలేజీ ఉంది నిజాం కాలేజీలో మాట్లాడితే అప్పటి నుంచి వాళ్ళు దీన్ని తీసుకొని వచ్చి అది రజాకార్ సినిమా దాకా నడిచి ఇక్కడ ఏదో అంతకుముందున్న నిజాం నుంచి విముక్తి చేశాము, పోలీసులు వచ్చి సర్దార్ పటేల్ వచ్చి విముక్తి చేశారని చెప్తుంటారు. కానీ తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించిన సుదీర్ఘమైన చరిత్ర, దాంట్లో కమ్యూనిస్టుల పాత్ర, అలాగే రైతులు, కూలీలు. ఒక ఆయన అన్నాడు, ఒక పెద్ద ఆయన సురవరం ప్రతాప్ రెడ్డి అన్నారు, ఇక వీళ్ళ దగ్గర ఏం మహత్యం ఉందో కానీ బానిసోని దొర అన్నవాడితో బందూకు పట్టించారని. అది లేకపోతే తెలంగాణలో ప్రజాస్వామ్యం వచ్చేది కాదు. ఇందాక మనం అనుకున్న అసలు అంతకుముందు నిజామనే అనేవాళ్ళు దీన్ని. తెలంగాణ అనే మాట స్థిరపడడానికి కూడా ఆ పోరాటం చాలా చాలా ఉపయోగపడింది. వెట్టి చాకరీకి కాస్త మట్టి కరిపించి భూములు విడుదల చేసి ఇదంతా దీన్ని కొంత అణిచివేయడానికి సైన్యాలు వచ్చాయి. ఈరోజు కూడా మనకు చూస్తే మీడియాలో అంతా నిజాం పాకిస్తాన్తో కలపాలని చూస్తే నిజాం వ్యతిరేక అన్న ఒకటి, నిజాం వ్యతిరేకత ఎందుకు? నిజాం వ్యతిరేకత ఎందుకంటే ఒక జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి అనేవాడికి 60,000 ఎకరాల భూమి ఉండేది. సర్పే కాస్ అనే ఈ భూమి అంతా నిజాందే, ఏ చూసినా నిజాందే. ఇవన్నీ ఎవరివి? ఈ భూమి ఎవరిది? కోటి ప్రజల సొత్తు కదా. కొందరు కాదంటే ఆగని చరిత్ర ముందుకు పదా అని కుందుర్తేనే పోయేటప్పుడు రాసాడు. అంటే ఈ భూమి అంతా నిజాంది కాదు, ప్రజలదని. అందువల్ల ఈ విప్లవ పోరాటము, దాని వారసత్వము, అందులో హిందువులు ముస్లింలు తేడా లేకుండా అందరూ పాల్గొన్నది, అది వదిలేసి మీరు రజాకారు చూస్తే కూడా ఇది బాయినట్టుగా ఎవరిని కూర్చుంటారు, మతం అన్నమాట. మళ్ళీ అదొక మత కోణం. కాబట్టి హిందూ ముస్లిం క్రైస్తవుల పోరాటం కాదు ఇది, ప్రజల కోసం ప్రజలు చేసిన ఒక పోరాటం. బహుశా ప్రపంచ చరిత్రలో తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నంతమంది సామాన్య ప్రజలు పాల్గొన్నది మరొకటి లేదు అని చరిత్రకారులు మనకు చెప్తున్నారు. కానీ అదేమి అవన్నీ వదిలేసి సర్దార్ పటేలు, లేదా ఇప్పుడు ఎవరు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, కిషన్ రెడ్డి, వీళ్ళే మేమే చేసాం, మేమే పై సహజంగా వీళ్ళు కమ్యూనిస్టుల పేరు ఎలాగో చెప్పరు. కమ్యూనిస్టులకు ఇప్పుడు సీట్లు ఉన్నాయా లేదా, వాళ్ళ బలం తగ్గిందా, అది వేరే ప్రశ్న. నేను ఇందాక చెప్పా కదా, ఎన్టీఆర్ పునరుద్ధరణ ఉద్యమంలో వాళ్ళు ముఖ్య పాత్రధారులుగా 3 రాష్ట్రాల్లో ఉన్నారు వాళ్ళు అప్పుడు అధికారంలో. కాబట్టి ఈ సెప్టెంబర్ 15 ఇంకో విచిత్రమైన పరిస్థితి నేను స్వయంగా కేసీఆర్నే అడిగాను ముఖాముఖిగా, మీరు తెలంగాణ వారసత్వం అది ఇది అంటారు, ఇదంతా అన్నప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం ఒక ముఖ్యమైన ఘట్టం కదా, దాన్ని తలుచుకోవడానికి మీరు ఏం చేస్తారంటే ఆయనది ఒకటే స్టాండ్, అది ఏదో అయిపోయింది, అది చేస్తే ఒక మతం వాళ్ళ మనోభావాలు గాయపడతాయి, దాన్ని ఎందుకని వీళ్ళేమో ఆ మత గాయపరచాలని ఒకరు, గాయపడతాయని ఒకరు వదిలేస్తే చివరికి ఆ మహత్తరమైన పోరాటం పక్కకు పోయే దాన్ని మర్చిపోయి ఇప్పటి దాన్ని బట్టి చూసే ఒక పరిస్థితి. ఈ సెప్టెంబర్ 15 అదనంగా కాంగ్రెస్ కూడా రంగప్రవేశం చేసి వాళ్ళు రేవంత్ రెడ్డి ప్రభుత్వము లేకపోతే ప్రజాపాలన వచ్చిన రోజు అనేది వాళ్ళు పెట్టుకున్నారు. విలీనం, విముక్తి, విద్రోహం, ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి గారు తెచ్చిన ప్రజాపాలన, ఇవన్నీ ఏవి కాదండి. తెలంగాణ సాయుధ పోరాటం అంటే మట్టి మనుషులు మహావీరులై కొత్త చరిత్ర సృష్టించినటువంటి మహత్తరమైన పోరాటం వార్షికోత్సవం అంతే. దాన్ని ఆ స్పిరిట్తో, విప్లవ పోరాట స్ఫూర్తితో, ప్రజల కోణంలో చారిత్రక వాస్తవికతతో జరుపుకోవాలి. కానీ ఇప్పటి రాజకీయ రంగులు, ఇప్పటి మతతత్వాలు, లేదా ఇప్పటి నాయకుల గొప్పలు దానికి పులిమితే మటుకు చరిత్ర ఒప్పుకోదు. చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ ఇదేమవ్వదు.
Sir lady hero.